మనకి ఇంకోటి ఏంటంటే ఆరోగ్య సమస్యలు సీజన్ మారగానే అందరికీ కామన్గా జ్వరాలు, దగ్గులు, జలుబులు, విరోచనాలు, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద పక్షవాతాలు లాంటివి లేకపోతే కామన్గా ఇంకా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆ సీజన్ మారినప్పుడు మనం ముందు సీజన్లో ఏది తినాలో తినట్లేదు. ఈ సీజన్ ఉందనుకోండి, వర్షాకాలం ఉందండి, వర్షాకాలంలో నేచర్ నుంచి ఏం కూరగాయలు వస్తాయి, ఏం పళ్ళు వస్తాయో తిన అది తింటలేదు మనం. తినకపోవడం వల్ల నెక్స్ట్ సీజన్ మారేటప్పటికల్లా దాని ఎఫెక్ట్ మనకు పడిపోతుంది అనమాట. అంటే ప్రివెంటివ్ health లేదు మనకి. ఈ సీజన్లో తిన్నవి నెక్స్ట్ సీజన్లో వచ్చే సీజన్ మార్పులో వచ్చే జబ్బులు రాకుండా ఉండడం కోసం. ఓకే, మళ్ళీ వేసవకాలం వచ్చింది. ఇప్పుడు ఈ వేసవకాలం ముంజులు, తాటి ఇవన్నీ తిన్నాం అనుకోండి, ముంజులు, పుచ్చకాయ, దోసకాయ, కర్బూజా, ఏమేమి సపోటాలు, మామిడి పళ్ళు ఇవన్నీ తిన్నాం అనుకోండి ఈ సీజన్లో. ఈ సీజన్లో జబ్బులు రావు. నెక్స్ట్ సీజన్ మారగానే సీజన్ చేంజ్, సడన్ చేంజ్ కదా, సడన్గా వర్షాలు పడతాయి మనకి. పడంగానే ఒకసారి బాడీ అడ్జస్ట్ అవ్వాలి. సో ఆ వెంటనే మార్పుకి ఆ బాడీలో వచ్చే అలజడికి తట్టుకునేలా చేస్తామన్నమాట. అప్పుడేమవుద్ది, ఈ ముంజులు బాగా తిన్నాం అనుకోండి, ఈ సీజన్లో మనకి వడదెబ్బలు కొట్టకుండా ఉంటే బాగుంటాం, ఇమ్యూనిటీ పెరుగుతుంది. నెక్స్ట్ సీజన్ మారగానే ఇంకా దగ్గు, జలుబు, జ్వరాలు రావు అనమాట. ఆ సీజన్లో అవి తిన్నాం అనుకోండి రావు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం, వేసవకాలం రాగానే వేసవకాలం సీజన్లో ఏం తింటాం మనం? చక్కగా ఐస్ క్రీములు, మిల్క్ షేకులు, మంచి పెప్సీలు, థమ్స్అప్ లాంటివి బాగా హై కూలింగు అవి తాగుతాం. మేము మామిడి పండు తింటాం, మేము మాజాలు అలాంటి మ్యాంగోలు తింటాం, మ్యాంగో అన్నీ ఆర్టిఫిషియల్ తాగుతూ ఉంటాం. సీజనల్ ఫ్రూట్స్ ఏం తినం మనం. తిన్నా ఏదో మచ్చు జన్మానికి శివరాత్రి అని ఆ సీజన్ మొత్తం తింటే ఒకసారి తింటాం. ఒకవేళ పళ్ళు తిన్నా దాంట్లో మళ్ళీ ఐస్ క్రీమ్ వేసి తింటాం మనం. పండుని పండుగ సహజంగా తినం, దానికి ఏవో కలుపుకొని రంగులు అద్దుకొని డెకరేషన్ చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ చల్లుకొని అవి తింటాం. ఏమవుద్ది, ఇంకా వేడి పెరిగిపోతుంది. అలా అలాగే ఈ సీజన్లో ఏం కూరగాయలు వస్తున్నావో తెలియదు ఎవరికి మనకి. వేసవకాలంలో కూరగాయలు ఏమవుతుందో తెలియదు. వేసవకాలంలో మామిడికాయ పిండి తెప్ప నుంచి కాయ అయ్యే పండు స్టేజ్కి వచ్చే వరకు మనం కూరలో వాడతాం. చించిగురు వస్తుంది ఈ సీజన్లో, చించిగురు వాడుకుంటాం. అలాగా నేచర్ నుంచి బోల్డ్ ఉంటాయి, అవి ఏం వాడం. నిమ్మకాయలు వస్తాయి, నిమ్మకాయలు వాడం. నిమ్మకాయలు బదులు ఏం చేస్తాం, సిట్రిక్ యాసిడ్ వాడతాం. ఈ డ్రింకులు వాటిల్లో సిట్రిక్ యాసిడ్ వాడతాం. మంచి పుచ్చకాయ నీళ్ళు తాగం, ఏం తాగుతాం, రసనాలు తాగుతాం టక్కుమని. అంటే గ్లూకోజ్ అంటాం, గ్లూకోజ్ తాగుతాం, గ్లూకోజ్ నీళ్ళు. మళ్ళీ అందులో ఫ్లేవర్స్, ఆరెంజ్, లెమన్, అది ఇది అని అవన్నీ సింథటిక్ కెమికల్స్ కదా, అవి తాగుతాం. తాగి వేసవకాలం చల్లగా ఉంటుంది, రసన తాగితే అని చెప్తాం. వేసవకాలం అన్నింటికి మించి, వేసవకాలంలో అన్నిటికి మించి తాగితే తాగేది గంజి.
గంజి మజ్జిగ చక్కగా కలుపుకొని ఉప్పేసి తాగితే దాన్ని మించిన డ్రింక్ ఇంకోటి లేదు. శుభ్రంగా వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది, మంచి చల్లగా ఉంటుంది శరీరం, మంచి నిద్ర పడుతుంది, మంచి విరోచనం బాగా అవుతుంది, యూరినల్ ఇన్ఫెక్షన్స్ రావు, యూరిన్ మంట ఉండదు, యూరిన్ పచ్చగా ఎర్రగా పడడం ఉండదు, తలనొప్పులు రావు, ప్రశాంతంగా ఉంటుంది, కంటి జబ్బులు రావు, కలకలకలు రావు, అలా ఉంటుంది. ఇవి తాగం మనం. మనం ఏంటంటే అన్నీ ఆ షేక్లు ఈ షేక్లు తాగుతాం, మన బాడీ షేక్ అయిపోద్ది. మన బాడీని షేక్ చేస్తున్నాం. షేక్ చేసి ఇంకేముంది, ఫీజు కొట్టేస్తే వెళ్ళిపోతాం హాస్పిటల్, పడుకుని పోతాం. అలా పది మూడు రోజులు తగ్గింది, పది రోజులు తగ్గిస్తారు, అన్నీ అయిపోతాయి, ఇల్లు ఒళ్ళు గొల్ల అయిపోతుంది, ఇంటికి వచ్చేస్తాం. అదనమాట. ఎందుకంటే ఏ సీజన్లో వచ్చే పళ్ళు ఆ సీజన్లో కనీసం ఆ సీజన్లో ఒకసారైనా తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. నెక్స్ట్ సీజన్లో వచ్చే జబ్బులు కూడా రాకుండా ఉంటాయి. సీజన్ మారగానే పడిపోతాం, వికెట్లు అందరం వరుసగా ఊరు ఊర్లు పడిపోతుంటాయి. ఇంకా ఒకరికి వస్తే జ్వరం ఇల్లు ఇంట్లో వాళ్ళందరికీ వరుసెట్టేస్తుంది, వాయించి వాయింపు అందరూ మంచం ఎక్కేస్తారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు మనకి. సో అవన్నీ ఎందుకు వస్తున్నాయంటే మన ఆ సీజన్లో ఏమి మనం మనం తినాల్సింది తినట్లే కాబట్టి. అసలు ఈ సీజన్లో ఏమొస్తాయో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వేసవకాలం ఏమొస్తాయో తెలియదు చాలామంది పిల్లలకు, ముంజులు అంటే తెలియదు, అలాంటి పిల్లలు కూడా ఉన్నారు, అలాంటి ఇళ్ళు ఉన్నాయి. అలా ఏంటంటే ఈ ముంజులు ఇవన్నీ మనం తినాలా, తింటేనే ఆరోగ్యంగా ఉంటాం. నమస్కారం.
అమలాపురం పక్కన పాసిపూడి అండి సారు. నాలుగు నెలల నుంచి వస్తున్నాం సార్ మేము. నాకు కిడ్నీ ప్రాబ్లం అండి, హార్ట్ ప్రాబ్లం అండి. నాలుగు నెలల నుంచి మందులు వాడుతున్నామండి మేము. చాలా బాగా ఇక్కడ మా ఈ మందులు బాగా తగ్గుతున్నాయండి మాకు. మాకు మొన్న ఏమో నలభై ఐదు మందికి వచ్చాం సారు. ఈ పొట్టేమో యాభై ఐదు మందికి వచ్చానండి. మాకు చాలా బాగున్నాయండి. ఇక్కడ భోజనాలు అవి బాగా పెడుతున్నారండి. మాకు అన్నీ బాగా తగ్గుతున్నాయండి మాకు అన్నీని. మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, చేతుల నొప్పులకి అన్నీ బాగా తగ్గుతున్నాయండి. తర్వాత మాకు సౌకర్యం కూడా బాగుందని ప్రతి నెల వస్తున్నామండి మేము.
మాది పాసిలిపూడి కొట్టిపేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.